బండి వచ్చేసింది మామ. మన ఎంఎంఎస్ కావాల్సిన స్టాక్ మొత్తము ఈ లారీలోనే ఉండేది. చూద్దాం చెన్నై వాళ్ళు మన స్టాక్ కరెక్ట్ గా పంపారో లేదో. కనిపిస్తున్న పెద్ద మూట మందే మామ, భయపడకండి, మూట ఎక్కువ బరువు ఉండదు. అల్యూమినియం వస్తువులు కాబట్టి లైట్ వెయిట్ గానే ఉంటాయి. చెన్నై వాళ్ళు ప్యాకింగ్ చాలా బాగా చేశారు. మార్నింగ్ నుండి వాన పడుతుంది మామ. మన స్టాక్ కనుక వానలో తడిస్తే మాత్రం కొంచెం రిస్కే. ఎందుకంటే వానలో తడిసాయంటే వస్తువులకు ఉండే షైన్ పోతుంది. షైన్ పోయిందంటే సేల్స్ చేయడం కొంచెం కష్టమవుతుంది. లోపల అట్ట పెట్టి మంచిగా కుట్టున్నారు. ఈ అట్ట ఫ్రీ కాదు మామ, 1 కిలో 25 రూపాయలు చార్జ్ చేస్తారు చెన్నై వాళ్ళు. లోపల ఎన్ని కిలోలు ఉన్నాయనేది తెలియట్లేదు. స్టాక్ అయితే తడిసినట్టు కనబడలేదు మామ నాకైతే. అక్కడక్కడ సొట్టలు ఉన్నాయి. స్టాక్ మొత్తం బయటికి తీసిన తర్వాత తెలుస్తుంది తడిసిందా లేదా, ఎన్ని సొట్టలు ఉన్నాయి అనేది. కొంతమంది కోపడుతున్నారు, ఎందుకురా ఇలాంటి వీడియోస్ పెట్టి మా తలకాయ తింటావా అని. అన్న, నేను వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం ఫ్యామిలీ మొత్తాన్ని వదిలేసి బయట దేశంకి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు. తక్కువ డబ్బు వచ్చినా గానీ మన దేశంలో ఏదో చిన్న పనులు చేసుకుంటూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు. దాంతో పాటు నా బిజినెస్ జర్నీ, అలాగే ఒక middle class person life style ఎలా ఉంటుంది అని మీకు చూపించాలనుకుంటున్నా మామ. అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మన ఛానల్ IBS vlogs ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. వీడియో నచ్చినప్పుడంతా లైక్ చేస్తూ ఉండండి. చివరికి స్టాక్ మొత్తం బయటికి తీసేసా. ఇప్పుడు ఈ స్టాక్ మొత్తము వెయిట్ వేయాలి. ఆల్రెడీ చెన్నై వాళ్ళు అయితే వెయిట్ వేసి మనకి బిల్ పంపిస్తారు. నేను డబ్బులు కూడా పంపించేశాను. కానీ స్టాక్ మన షాప్ కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వెయిట్ వేసి రీచెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోలేదనుకో చిన్న పెద్ద తప్పులు ఏదన్నా ఉన్నాయంటే మనమే లాక్ అయిపోతాము. అవి పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు కాబట్టి చిన్న పెద్ద తప్పులు జరుగుతూ ఉంటాయి మామ. ఫైనలీ వచ్చిన సరుకు అంతా షాప్ లో మంచిగా సర్దుతుంటే మా నాన్న నమాజ్ చదువుకుని అయితే షాప్ కి వచ్చారు. వచ్చి కొంచెం హెల్ప్ చేశారులేండి. హెల్ప్ చేయడం అంటే మన అండాల గుండాలకి సొట్టలు పడినాయి కదా, ఆ సొట్టలు అయితే మంచిగా తీసిచ్చారు. వస్తువులకి సొట్టలు ఎలా తీస్తారో ఆ వీడియోని అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను మామ. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి మామ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.